హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం పానాసోనిక్ రైస్ కుక్కర్ తీసుకున్నాం. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూసా. ఒకసారి దీన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి మీ అందరికి కూడా చూపిస్తా. మీరు కూడా ఒకసారి తీసుకుంటే పానాసోనిక్ తీసుకోండి, బాగుంది. ఇది చూడండి ఒకసారి కంపెనీ. దీన్ని ఓపెన్ చేద్దాం. ఒకసారి చూడండి కంపెనీ కూడా ఒకసారి చూడండి మీరు. మీరు కూడా ఇది మనకి బిల్లు వచ్చి బిల్ ఇది బిల్లు వారంటీ కార్డు వచ్చింది. క్యాప్, ఒక క్యాప్, ఒక బౌల్ వచ్చింది, స్పూను, రెండు బౌళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. దీనికి రెండు బౌళ్ళు వచ్చినాయి, ఇది ఒకటి ఇది ఒకటి. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి బ్లూ, బ్లూ కలర్ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళకి తీసుకున్నాను నేను. అది బాగుంది, కలర్ కూడా బాగుంది, మంచి కంపెనీ పానాసోనిక్ ఇది. దీనికి వచ్చేసి రెండు బౌళ్ళు వచ్చినాయి, ఒక స్పూన్ వచ్చింది. ఇది హాఫ్ లీటర్, లీటర్ నర నాట, లీటర్ నర. ఇది ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ వచ్చింది, ఐదు సంవత్సరాలు గ్యారంటీ అట. ఇది మన వారంటీ బుక్, ఇది వారంటీ బుక్ వచ్చింది. ఇది ఐదు సంవత్సరాలు వారంటీ ఇచ్చింది దీనికి. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మంచి డిఫరెంట్ ఉంది కలర్ అయితే, మంచిగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. కింద కూడా ఇట్లా ఇచ్చిండు, సరే కింద కూడా చూసుకోండి. ఇది పైన ఇది ఏంటంటే ఇప్పుడు రైస్ పెట్టుకొని ఆఫ్ చేసినాక, రైస్ అయిపోయిన తర్వాత స్విచ్ బంద్ చేసినాక ఒక ఫోర్ అవర్స్ కూడా రైస్ హీట్గా ఉంటుందట, రైస్ వేడిగా ఉంటుందట. ఒక నాలుగు గంటల పాటు రైస్ వేడిగా ఉంటుందట. స్విచ్ బంద్ చేసినాక తర్వాత కూడా ఒక నాలుగు గంటలు వేడిగా ఉంటుందట రైస్ కూడా, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తీసుకుంటే పానాసోనిక్ తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా మనకి బ్లూ కలర్ వచ్చేసింది.
ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇదిగో ఇది ఒక ఇది ఒకటి, ఇది రెండు బౌల్ వచ్చినాయి, క్యాప్, ఒక స్పూన్ వచ్చింది. వారంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తీసుకున్నారంటే చూసుకోండి. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.